హాయ్ అన్న అందరికీ. కువైట్ కొత్తగా వచ్చే వాళ్ళైతే వాళ్ళకి ఏమేమి రూల్స్ ఉంటాయి ఇక్కడ, అలాగే కువైట్ డ్రైవర్ ఎలా ఉంటారు, పని మనిషి ఎలా పని చేయాలి, అన్నీ మొత్తం చెప్తాను. కువైట్ వాళ్ళు మనతో ఎలా ఉంటారు అన్నీ మొత్తం అయితే చెప్తాను. అలాగే కువైట్లో ఫేస్ చేసే మొత్తం ప్రాబ్లమ్స్ అని చెప్తాను. అలాగే మన కువైట్లో ఫైన్స్ ఎలా ఉంటాయి అన్నీ చెప్తాను చూడండి. ఏందిరా అంటే కువైట్లో చాలామంది ఇంటికాడ నుంచి కువైట్ రావాలి, డబ్బులు సంపాదించాలి, ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇంకా చాలా చాలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫస్ట్ నేను ఇక్కడ కువైట్లో ఫేస్ చేసిన ఒక ప్రాబ్లం అయితే చెప్తాను. ఏందిరా అంటే ఫస్ట్ నేను కొత్తగా వచ్చినప్పుడైతే అన్నం అస్సలు బాగుండేది కాదు. రోజు దక్కుస్ అనేది ఇస్తా ఉన్నారు. తినలేక తినలేక చాలా రోజులు కనీసం ఉంటే రోజు దక్కుస్ ఇస్తున్నారు. నేను అడుగు మేడంని, మేడం రోజు దక్కుస్ ఇస్తుంది తినలేకపోతున్నాను అని అడిగాను. అడిగితే ఆ మేడం ఏమని తెలిసిన, తింటే తిను, తినకుండా పో, నీ డబ్బులతో మతం తిను, లేదంటే చాలు ఇచ్చేసేయి అంటుంది. సరే నా టికెట్ నేను ఇంటికన్నా పోతానంటే టికెట్ ఇచ్చేది లేదు, 2 సంవత్సరాలు నువ్వు పని చేయి, పని చేసినాక ఇంటికి వెళ్ళు అని చెప్పింది. అలా ఉంటుంది చాలా ఇళ్ళల్లో కువైట్లలో. అలాగే మంచి ఇల్లు కూడా ఉంటాయి కువైట్లో. ఇంకా ఏంటంటే కువైట్ కొత్తగా వచ్చేవాళ్ళు కువైట్లో ఇక్కడ వాళ్ళు కువైట్ వాళ్ళు ఒక్కసారి వాళ్ళ చేతి పాస్పోర్ట్ ఎదుర్కొని 2 సంవత్సరాల దాకా మనం ఇంటికి పోయేదానికి ఉండదు. అలాగే కువైట్లో ఏంటంటే ఇప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ రూల్స్ అంటే చాలా అంటే చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. ఒక కెమెరా ఫైన్ కొడితే 150 దినార్లు, మన నెల జీతాలు కట్ అయిపోతుంది. నో పార్కింగ్ పెడితే 30 దినార్లు. నార్మల్గా పార్కింగ్ ఫుల్ అయిపోయినా కూడా సైడ్లో పెట్టుకునే బండి కూడా అక్కడ కూడా ఫైన్లు వేస్తారు. చాలా అంటే చాలా విపరీతంగా ఉంది. అలాగే మనం బండి గుద్దితే ఇన్సూరెన్స్ ఉంటుంది. మనం బండి రాంగ్ గుద్దినాం అనుకో ఒక్కసారిగా ఒక కువైట్లో కొట్టనైనా కొడతారు మనల్ని. ఇక్కడ కువైట్లో చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి. అలాగే మొన్న ఏమైందిరా అంటే ఒక కాకినాడ అక్క పాపము కొత్తగా కువైట్కి వచ్చింది. ఆ అక్క 150 దినాలు జీతం ఇస్తామని చెప్పి పిలిపించారు. ఇక్కడికి వచ్చినాక 100 దినాలు జీతం ఇస్తారు. అక్క 100 దినాలు జీతం ఇస్తాను, నాకు ఇబ్బందిగా ఉంది, నాకు 150 దినాలు జీతం ఇవ్వండి అని చెప్పి అడిగిన దానికి అక్కను కొట్టినారంట. అలాగే ఏదో యాసిడ్ బస్తా అది ఇది బెదిరించారంట. అలాగే అక్కకి పిచ్చి అని చెప్పేసి హాస్పిటల్ చేర్చారు. హాస్పిటల్ చేర్చాక అక్క బాత్రూంలో నుంచి ఒక వీడియో చేసి పోస్ట్ చేసింది. ఆ వీడియో అయితే వైరల్ అయింది. వైరల్ అవుతానే ఆ వీడియో ఆ సుమన్ టీవీ వాళ్ళు చూసి పాపం అక్కడికైతే ధైర్యం చెప్పి మన ఇండియా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఆ అక్కనైతే ఇంటికి అయితే దొరకచేసారు క్షేమంగా అయితే. ఇక్కడ చాలా అంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. ఒక అతన్ని అయితే మన ఇండియా అతన్ని ఎడారి దొరకం వేసి రాత్రి 11 గంటలప్పుడు అక్కడ చంపేసి పూడ్చి పెట్టేసి, ఆ చంపేసిన అతనికి పిచ్చి అని చెప్పేసి కువైట్ ప్రభుత్వము అతన్ని వదిలేసింది. అలా కూడా ఉంటాయి. ఇక్కడ కువైట్ వాళ్ళు మొత్తం సపోర్ట్గా ఉంటుంది. మన ఇండియా వాళ్ళకి ఏం చేసినా వాళ్ళకి శిక్షలు అయితే ఎక్కువగా ఉండవు. అలాగే మన ఇండియా నుంచి వచ్చే వాళ్ళకి ఇంకా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అన్నం సరిగ్గా ఉండదు, నిద్ర సరిగ్గా ఉండదు. మనకి ఏ టైంలో లేస్తామో తెలియదు, ఏ టైంలో పడుకుంటామో తెలియదు. వాళ్ళు లేపినప్పుడు లేయాలి. ఒక్కోసారి రాత్రి 2 గంటలకు 3 గంటలకు కూడా లేపుతారు, పొద్దున్న 4 గంటలకు కూడా లేపుతారు. చాలా అంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. అందుకే చెప్తున్నా, కువైట్కి కొత్తగా వచ్చే వాళ్ళైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్కి వచ్చిన వాళ్ళు ఎవరి మీద, చిన్నపిల్లల మీద కూడా చేసుకోకూడదు. ఇక్కడ కేసులు అయితే ఉంటాయి చాలా విపరీతంగా. అలాగే మనకు లైసెన్సు బతాకా వచ్చిన దాకా మనం బయటికి వెళ్తే, బతాకా లేకంటే మనం బయటికి వెళ్ళామనుకో, అక్కడైతే మొత్తం చెకింగ్ ఉంటుంది. పోలీసులు పట్టుకునేసి ఫింగర్ వేసి నేను ఇంటికి పంపిస్తారు. నీ కువైట్ వాళ్ళతో కూడా సంబంధం పెట్టుకోరు. నీకు ఫింగర్ వేస్తారు, నేను పెట్టుకుంటారు, నీ కువైట్ వాళ్ళని పిలిపిస్తారు, నీకు ఇది ఇప్పించేస్తారు, నీకు ఇంటికి వెళ్ళేది పంపించేస్తారు. అలా అయితే ఉంటుంది. ఈ కువైట్లో ఇంకా చాలా అంటే చాలా దారుణాలు ఉన్నాయి. ఏందిరా అంటే మనం చిన్న పెద్ద గురువు దైవం అని చిన్నపిల్లలు అస్సలు ఉండదు. చిన్నపిల్లలు మనం చూసి ఏదో ఒకటి తిడతా ఉంటారు, ఏదో ఒకటి అంటారు. మనం ఏం పట్టించుకోకూడదు అవన్నీ. చాలా జాగ్రత్తగా అంటే బండి తోలుకోవాలా. అది చాలా ఇంట్లో పని మనుషులు ఏందిరా అంటే పాపం వాళ్ళకి పొద్దున్న లేచిన నుంచి పడుకున్నంత వరకు అయితే చాలా అంటే చాలా టార్చర్ చూపిస్తూ ఉంటారు వాళ్ళకి కూడా. పొద్దున్న లేచిన నుంచి అయితే మన ఇండియా వాళ్ళకు పాపం చాలా అంటే చాలా బట్టలు ఉతుకు, అది ఉతుకు, ఇది ఉతుకు, చాలా అంటే చాలా టార్చర్ అయితే చూపించేస్తున్నారు. అంటే రెస్ట్ అనేది ఇవ్వరు ఎక్కువ. చాలా ఎండల్లో అయితే ఒక్కొక్క ఎండ అయితే పిచ్చిళ్ళు ఉంటాయి, ఒక్కొక్క మంచి ఇళ్ళు ఉంటాయి. మంచి ఇళ్ళలో కూడా బాగానే చూసుకుంటారు, కానీ పిచ్చిళ్ళు దొరికితే ఇంక అంత సంగతి. అలాగే బయట దేశాల నుంచి వచ్చే వాళ్ళకైతే కొంచెం పర్వాలేదు. అంటే అకామ కట్టుకోవాలా, వాడికి తిరగాల, అది చాలా ఇబ్బంది అవుతుంది బయటకు వచ్చే వాళ్ళకైతే. చూసారు కదా, కువైట్లో ఈ విధంగా అయితే చాలా అంటే చాలా నరకం అయితే ఉంటుంది. వచ్చే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా అండి. అంటే ఇండియాలో ఏజెంట్లు ఉంటారు, ఏజెంట్లు నమ్మే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా మంచి ఏజెంట్ చూసుకొని అక్కడి నుంచి ఇక్కడ సేఫ్గా రండి, ఇక్కడ సేఫ్గా ఉండండి, మంచిగా పని చేసుకొని డబ్బులు సంపాదించుకొని ఇంటికి వెళ్ళండి. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది యూట్యూబ్లో అయితే ఫేమస్ అవుతున్నారు, చాలామంది యూట్యూబ్ మొదలుపెట్టి సక్సెస్ అవుతున్నారు. నేను యూట్యూబ్ చేద్దాం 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 అని చెప్పి చాలా రోజుల తర్వాత యూట్యూబ్ అయితే చేస్తున్నాను. అలాగే ఈ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సబ్స్క్రైబ్స్కి మన వాళ్ళు సపోర్ట్ చేయండి ప్లీజ్, తలా ఒక సబ్స్క్రైబ్. అలాగే ఈ వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you everyone. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను. ఇప్పుడైతే కొత్త కాబట్టి నాకు అంతంత మాత్రాన నేర్చుకుంటాను. ఇప్పుడు లెర్నింగ్ అంటే లెర్నింగ్ స్టేజ్లో అయితే ఉన్నాను యూట్యూబ్లో. Please support.